హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇవాళ వీడియో వచ్చేసి పిల్లల కోసము ఈజీ స్నాక్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చూసేయండి. నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో ఇంకా మార్నింగే పిల్లలకి స్నాక్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. అది కూడా బియ్య పిండితో అయితే చేశాను. ఇది కారపూస అంటారు, అలానే జంతికలు అంటారు. ఇది సేమ్ నాకు అంటే చెక్కిలాలు ఉంటాయి కదా, అట్లయితే వచ్చాయన్నమాట. మధ్య మధ్యలో ఎందుకు కొంచెం బ్రేక్ అయినట్టున్నాయి. నేను కొంచెం పుట్నాలు ఎక్కువ వేసాను, పుట్నాలు పప్పు అంటారు కదా, అవి కొంచెం ఎక్కువ వేసానని అనుకుంటున్నాను. ఇక్కడ పొడి బియ్య పిండి అయితే 2 కప్పులు అయితే వేసుకున్నాను. వేసుకుని మంచిగా జల్లించుకుంటున్నాను ఏమన్నా ఉంటాయనేసి. హాఫ్ కప్పు పుట్నాల పప్పు అయితే తీసుకున్నాను అనమాట. వీటిని కూడా మంచిగా మిక్సీకి అయితే వేసుకొని జల్లించుకోవాలి. పిల్లలు ఈవినింగ్ టైం తినడానికి అయితే బాగుంటాయి. అలానే snacks కూడా వాళ్ళకి బాక్స్కి వేయడానికి అయితే మంచిగా ఉంటాయి అనేసి ఇవాళ ప్రిపేర్ చేశాను అనమాట. ఇదంతా కొంచెం జల్లించుకున్నాక దీంట్లోకి ఇప్పుడు కొంచెం వాము, సాల్ట్, వాము అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్ అండి. అంత ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదనమాట. అట్లనే కొంచెం కారంకి తగినట్టు, అంటే టేస్ట్కి తగినట్టు కొంచెం కారం పొడి కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకొని కొంచెం ఆయిల్ అయితే నేను ముందుగానే హీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అది కూడా వేసుకుని దీంట్లోకి కలుపుకుంటున్నాను. అలా ఆయిల్ కొంచెం వేడి చేసింది వేస్తే కనుక మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట ఈ చెక్కిలాలు అనేది. నేను కూడా ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. కాకపోతే షేప్ అయితే కొంచెం మధ్య మధ్యలో బ్రేక్ అయ్యింది, కరెక్ట్గా రాలేదన్నమాట. రౌండ్గా చెక్కిలాలు ఎట్లా వస్తాయో అట్లా వచ్చాయి, మురుకుల టైప్ అయితే వచ్చిందనమాట. అయినా పర్లేదులే, ఎట్లున్నా తుంచుకొనే కదా తినాల్సిందనేసి ఇంకా అట్లనే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే బాగుంది, బాగా వచ్చాయి. కొంచెం వేడి వేడి నూనె ఉంటుంది కదా, అది వేసి కలుపుకుంటున్నాను. ఇలా అంతా ఒకసారి కలుపుకున్నాక చల్లనీళ్ళతోనే నేనైతే కొద్ది కొద్దిగా పిండి అయితే మొత్తం కలుపుకుంటున్నాను.
కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసినంత కలుపుకొని మామూలు మన బియ్యపిండి మరీ అంత సాఫ్ట్గా కాకుండా మరీ అంత గట్టి కాకుండా నార్మల్గా కలుపుకొని మూత అయితే పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు వదిలేసాను అనమాట. పిండి అనేది కొంచెం మెత్తబడుతుంది ఇంకొద్దిగా. ఇప్పుడైతే ఇంకా నేను ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. ఆయిల్ హీటెక్కేలోపు మనం పిండి అయితే రెడీ చేసుకుందాం. ఒక దాంట్లోకి వేసుకొని ఈ చెకిలాలు ఒత్తుతాం కదా, దాంట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇది చెకిలాలు ఒత్తడానికి అయితే బాగుంది, కాకపోతే నాకు అంత పర్ఫెక్ట్గా అంటే చేయితో కరెక్ట్ ఒత్తడం అయితే రాదండి. ఇట్లా 3 హోల్స్ ఉండేదైతే తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే రాసుకుంటున్నాను. ఇప్పుడు పిండి అయితే మొత్తం దాంట్లోకి పెట్టేసి ఇది కొద్దిగా ఆయిల్లోకి వేసే, అంటే నేను మామూలు గరిటె పైన కాకుండా ఆయిల్లోకి అట్లనే వేస్తున్నాను డైరెక్ట్గా, అందుకే కొంచెం అంతా ఇట్లా ఇరుకిరుకులుగా వచ్చిందనమాట. కాకపోతే టేస్ట్ అయితే బాగున్నాయి, చూసారు కదా, చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇంకా పిల్లలకి బాక్స్కి వేసినా కూడా మనము కొంచెం తుంచే కదా వేయాల్సిందనేసి ఇంక ఇట్లానే వేసామన్నమాట. మొత్తం చల్లారిన తర్వాత చూపిస్తాను, చూసేయండి. కాకపోతే కొంచెం షేప్ అవుట్ అయితే అయిందనమాట, అంత మంచిగా అయితే షేప్ రాలేదు. టేస్ట్ మటుకు చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీలో ఎంతమంది ఇలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఇంకా ఇది ఫస్ట్ టైం అనమాట చేయడం, బాగొచ్చాయి. తర్వాత కొంచెం పెద్ద సైజులో అంటే ఇది ఏమంటారు మామూలు మురుకులు అంటారు కదా, అట్లా వేసుకున్నాను అనమాట లాస్ట్లోకి. కాకపోతే చేయడానికి చాలా ఈజీ అనిపించింది. దీంట్లోకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వేసే పని లేదు కదా. బియ్యపిండి, పుట్నాలు, పుట్నాల పప్పు, తర్వాత కొద్దిగా వాము, సాల్ట్, కారం ఉంటే సరిపోతుంది. అందుకే ఇంకా తొందరగా ప్రిపేర్ చేసుకున్నాను. సో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీరు కూడా ఎవరైనా ట్రై చేశారా లేదా అది కూడా కామెంట్ చేయండి. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇదనమాట. ఇంకెలానో పిల్లలకి చేస్తున్నా అనేసి వీడియో కూడా తీసి పెట్టేశాను. చూసారు కదా, చాలా పొడి పొడిగా అంటే చిన్న చిన్నగా ముట్టుకుంటేనే చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట, ఇరిగిపోతున్నాయి.